ఏమ్మా మెలకు వచ్చిందా? మంచిలాగు ఉండు తెస్తా. తిను. అక్కడ పక్కన మంచినీళ్ళు ఉన్నాయి, తాగు. అలా దిక్కులు చూస్తే ఏం తెలుస్తుంది? నీరసం తగ్గుతుంది, ఇది తగ్గదు కదా. మంచినీళ్ళు తాగి నీ గూట్లోకి వెళ్ళిపో.
దాని గూడులో తెలిసిందా? దాని గూడులో తెలిసిందా?
అదే అయోమయంగా ఉంది. దానికి ఆహారాన్నే సరిగ్గా అందుకోలేకపోతుంది. అది దగ్గరున్న ఆహారాన్ని నోట్లోకి తీసుకోలేకపోతుంది అది.
అదే అదే.
ఈ ఉడతలను కొట్టేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఎవడో కొట్టుండి దీనికి ఏమైనా తగిలిందేమో అని డౌట్ నాకు.
అదే అయ్యి ఉండొచ్చు.
బయట నుంచి ఎవడో ఒకడు కొడుతుంటాడు కదా అది. ఎందుకంటే దాని మెడ తిప్పలే, మెడ సరిగ్గా నిలబెట్టలేకపోతుంది. అది తిరుగుతూ గుండ్రంగా తిప్పుతుంది మెడ,
తిరగలేకపోతుంది. అదే.
కరెక్ట్గా నిలబెట్టలేకపోతుంది. అదొకటి దానికి కళ్ళు కూడా సరిగ్గా కనబడట్లేదేమో.
కాయలు పగ్గపోయిన కాయ ఏంటది నాకు ఇది అలా తింటుంది గడ్డగా పడేస్తే. చేసింది పడేస్తుంటే దానికి వంగట్లా.
దానికి సరిగ్గా నిలబడట్లేదు మెడ.
చూడండి ఎలా తిని.
నిన్న మొన్న అయితే అసలు ఏం ముట్టుకోలేదు అది. ఈరోజు కొద్దిగా ముట్టుకుంది, తింటుంది. ఏమీ లేకపోతే దానికి ఆహారం లేకపోతే అలా బతుకుతుంది అది.
తినకపోతే పట్టుకుని పెడదాం అనుకున్నాను.
అమ్మో, పొడుస్తాయి, పడితే పొడుస్తాయి.
పట్టుకుని పెట్టామనుకో కాకులు పొడిచేస్తాయేమోనని
పోతే చెప్పుకున్నా.
నించోలేక కూర్చుంది అది.
కూర్చుందా?
హలో లక్ష్మణ అంటూ
పిచ్చిముండ.
జాలి వేస్తుంది. కానీ మనం ఏం చేయగలం? ఏం చేయలేం కదా.
మనం ఏం చేయలేం. మెడ తిప్పుకుంటే ఎక్సర్సైజ్ చేయని.
ఎక్సర్సైజ్ చేయడం కాదు, దాన్ని మెడ నిలబడట్లేదు అది.
దానికి మాటలు అర్థమవుతాయేమో, అటు ఇటు చూస్తుంది.
అది ముందు నుంచి అలాగే చూస్తుంది, మన మాటలు కాదు. మనం అలా భ్రమపడుతున్నాం అంతే.
ఉడతలు కూడా రావడం నా దగ్గరికి వస్తున్నాయా?
వస్తున్నాయి.
ఒక ముక్కుకు అన్నం ముత్తు వండుకుని ఉంది.
అవును, కూర్చుని కునుకుపాట్లు పడుతుంది అది.
నిద్ర లేదు కదా, ఊరికే తిరగడం సరిపోయింది దానికి. రాత్రులు కూడా తిరుగుతూనే ఉందేమో.
రాత్రి మూలపై పడుకుంటుంది, పొద్దునే దర్శనం ఇస్తుంది తలుపు తీసినట్టు నేను.
అవునా? మూలకెళ్ళి పడుకుంటుందా? ఏ మూలకెళ్ళి?
ఏమో ఏ మూలకి వెళ్తుందో. మొన్న అయితే వేప చెట్టు మూలకు పోయి పడుకుంది.
ఊహు.
రాత్రి వర్షం పడి శుభ్రంగా తడిసిపోయింది. 2 రోజులు 3 రోజుల నుంచి తినట్లేదు. ఈరోజు కొద్దిగా తింది. నిన్న కొద్దిగా తింది, ఈరోజు కొద్దిగా తింది. అలా ముద్ద అయిపోయింది, తడిసి ముద్ద అయిపోయింది. చాలా పెద్ద వర్షం పడింది అనమాట. కొంచెం ఇది తిని ఓపిక వచ్చిందనుకో దాని గూటిగా వెళ్ళిపోతుందని నా ఉద్దేశం. గత 3 రోజులుగా ఇక్కడే ఉంది పాపం. ఓపిక లేక అలా కూర్చొని నిద్రపోతుంది. అది అక్కడ పెట్టాను, తినడానికి వెళ్ళు. దా, ఇంకో ఇక్కడ పెట్టాను, ఇదిగో అది తిని మళ్ళీ పెడతా.
నువ్వా?
అవును, గిఫ్ట్గా మాత్రం కాదు, జస్ట్ తన మెడలో పెట్టి చూశాను. మాటల్లో పడి ఇద్దరూ మర్చిపోయాం.
నువ్వు చెప్పేది నాకేం అర్థం కావట్లేదు.
ఏం లేదు ఆకాష్ గారు, అక్షయ తృతీయ అని మా బాబ్జీ నా కోసం ఈ నెక్లెస్ తెచ్చాడు. నేను ఏ వస్తువు కొన్నా ఫస్ట్ సంధ్యకి చూపించడం నా అలవాటు. అందుకే సంధ్యని ఇంటికి రమ్మని ఈ నెక్లెస్ చూపించాను. మెడలో పెట్టి డిజైన్ గురించి మాట్లాడుకున్నాం. ఆ తర్వాత నేను మర్చిపోయాను, తను మర్చిపోయింది. సంధ్య ఏదో ధ్యాసలో ఇంటికి వచ్చేసింది.
నేను కొన్న సేమ్ నెక్లెస్ ఇప్పుడు నీ మెడలో చూసేసరికి షాక్ అయ్యాను. అందుకే నీతో తీసుకోవడానికి నేను ఆ క్వశ్చన్ సంధ్య అడిగాను. దివ్య, నీ నెక్లెస్ నువ్వు తీసుకో. నా సంధ్య కోసం నేను కొన్నది వేస్తాను.
ఇగోదా, నువ్వేమో తినవు, ఆ దిక్కులు చూస్తూ ఉంటావు, ఆ ఉడతలు వచ్చి తినేసి వెళ్ళిపోతున్నాయి. దా దా, ఇక్కడ పెట్టాను తిను, వెళ్ళు. అక్కడ పెట్టాను తిను పో. పదా. వెళ్ళి తినిపో, ఉడతలు ఉంచవు. పద పద పద, తిను. ఇక్కడికి వచ్చి తిను.
Bhavam Creations channel మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన తదుపరి వీడియోలు మీరు చూడటానికి బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.